ఆగు అనాలి అంటే ఆపేస్తారు. ఒక్కొక్కసారి ఏం చేస్తారో తెలుసా, అలా నిలబడితే పలకరించరు, అలా వదిలేస్తారు. ఏ మధ్యాహ్నం వరకు సాయంకాలం వరకు అలాగే ఉంచి అత్యంత ప్రీతిపాత్రుడు ఆయనకి కనపడితే పలకరిస్తారు, అలాంటి వాడిని పలకరించరు. పలకరించకుండా ఏ సాయంకాలం అయిన తర్వాత ఆయన గురువు గారి దర్శనం కోసం వెంపర్లాడ అలాగే నించుంటాడు. ఏ సాయంత్రం అయిన తర్వాత ఇలా రావాయ్ అంటారు. ఈలోగా అతను చాలా మనస్సులో కూడా ఖేదపడిపోతాడు, ఏమిటి ఇలాగా అని పిలిచి అప్పుడు మాట్లాడతారు. ఏం చెప్పరు, ఎందుకు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడరో తెలుసా? ఆ నిలబడిన ఖేదంలో అతనికి రాబోతున్న గండాన్ని తీసేస్తారు. నేను ఎక్కడో చెప్పడం కాదు, నడిచే దేవుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక కుటుంబానికి ఆపదొస్తే, ఒక వ్యక్తి అనారోగ్యంతో పడిపోతే పరమాచార్య స్వామి వారి దగ్గరికి వెళ్ళారు. వెడితే ఆయన వెంటనే మాట్లాడాల, కుటుంబం అంటే చాలా ఇష్టం, ఆయన మాట్లాడలేదు, అలా నిలబెట్టారు, నమస్కారం చేస్తూనే ఉన్నారు, ఏమీ అనలేదు, ఊరుకున్నారు. అలా చేస్తుంటే ఆయన పాపం ఎంత డస్సిపోయాడో. అప్పుడు ఆపారు. ఇలా అని ఆపించి, విభూతి ఎందుకు చేయించానో తెలుసా నీతో అన్నారు. ప్రమాదంలో మృత్యు గడియల్లో ఉన్నాడు నీ బంధువు, నువ్వు నా దగ్గరికి అందుకొచ్చావు, ఆ కష్టాన్ని ఈ కష్టంగా తీసేశాను, ఇప్పుడు బతికాడు, వెళ్ళమన్నారు. ఆ వ్యక్తి ఎక్కడో ఉన్నారనుకుంటున్నారేమో, అటువంటి ఉపకారం పొందిన వ్యక్తి ఇవాళ ఇక్కడ ఉపన్యాసం జరుగుతుంటే ప్రత్యేకంగా ఈ ఉపన్యాసం వినాలని కంచి క్షేత్రం నుంచి పరమాచార్య స్వామి అనుగ్రహంగా అటువంటి ఉపకారాన్ని పొందినటువంటి కుటుంబంలోని వ్యక్తే ఇదిగో శంకర్ గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. నేను అబద్ధం చెప్పలేదు, ఆయనే సాక్ష్యం, ఇక్కడే ఉన్నారు. కాబట్టి మహాత్ములైనటువంటి వారు అలా అనుగ్రహిస్తూ ఉంటారు. ప్రదక్షిణం ఎక్కువ మార్లు ఎందుకు చేస్తారంటే, ఈ కష్టం, ఈ నడవడంలో భగవంతుని మీదే దృష్టి పెట్టి తిరుగుతారు, ఇక ఎవ్వరితో మాట్లాడరు. ఆ తిరుగుతూ ఉండడంలో వారి కష్టానికి ఉపశాంతి కలుగుతుంది. అరే నా చూడండి, మనం లోకంలో మాట అంటే నా చుట్టూ ఇన్ని మాటలు తిరిగాడండి, ఏం చేస్తాను తప్పలేదు అంటే, నేను అప్పుడప్పుడు అంటుంటాను మా వాళ్ళతో, మొన్ననే అన్నా, ఏం చేయను, ఏం చేస్తానంటుంటే ఏం చేయాలో తెలియలేదు, అర్థం కాక సరే వస్తానన్నాను లేండి, ఒక ఆయనకి ఇచ్చాను డేట్లు అలాగా అంటుంటాను. అలా ఏం చేస్తానండి నా చుట్టూ తిరిగితే అంటాం. చుట్టూ తిరుగుతూ ఉంటే గౌరవంతో ఆయన పేరే చెప్తూ తిరుగుతున్నారు అనుకోండి, ఆయన ప్రసన్నుడవుతారు. మీరు గిరగిర గిర్ర గిర్ర గబ్బ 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 పదఘట్టన చేస్తూ చప్పుడవుతూ తిరుగుతున్నారు అనుకోండి, అది ఆ మూర్తికి అపచారం. చాలా మంది ప్రదక్షిణాలు అలాగే చేస్తారు. రెండు, కాగితము పెన్ను ఒకటి పట్టుకుని అంకెలు కొట్టుకుంటూ తిరుగుతూ ఉంటారు. అలా చేయకూడదు.
ఎప్పుడైనా ప్రదక్షిణం చేస్తే మూడు వస్తువులే వాడాలి. ఒకటి వక్కలు, రెండు పువ్వులు, మూడు పసుపు కొమ్ములు. అక్షతలు వాడతారు కానీ చిన్నవి తీయడం కష్టం. ఈ మూడు వాడితే ప్రయోజనం ఏమిటో తెలుసా? వాటికి ఒక శక్తి ఉంటుంది, అది అనుగ్రహాన్ని తీసుకుంటుంది తనలోకి. అందుకే వాటికే మంగళద్రవ్యములని ఆ శక్తి ఉంటుంది. మీరు ఓ ప్రదక్షిణం చేసి మెల్లగా ఓ పసుపు కొమ్ము డబ్బాలో 108 పసుపు కొమ్ములో డబ్బాలో పెట్టుకుని మెల్లగా ప్రదక్షిణం చేసి ఓ పసుపు కొమ్ము తీసి పక్క డబ్బాలో వేశారు. మళ్ళీ రెండో మాట తిరిగి ఓ పసుపు కొమ్ము తీసి అందులో వేశారు. ఈ పసుపు కొమ్ముకు ఒక శక్తి ఉంటుంది. ప్రదక్షిణం చేసినప్పుడు ఈశ్వరానుగ్రహాన్ని తాను పుచ్చుకుంటుంది. మీరు ఆ పసుపు కొమ్ములు తెచ్చి ఇంట్లో పెట్టారనుకోండి, మీ ఇంటిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. మీకు ఏ సమస్య ఉంటేనే వెళ్ళమని కాదు, ఏ సమస్య లేదు, ఖాళీగా ఉన్నారు, ఇవాళ వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేసి వస్తాను అని చక్కగా వక్కలో పసుపు కొమ్ములో పట్టుకుని వెళ్ళారనుకోండి, తెచ్చి ఆ పసుపు కొమ్ములు ఇంట్లో పెట్టడం అలవాటు అయిందనుకోండి, వాటిలోంచి మీకు రక్షణ శక్తి వస్తుంది. పసుపు కొమ్ము అంత గొప్పదండి. నేనంతవరకు చెప్పాలంటే దీపాలు పెట్టేసిన వేళ అయిపోయింది కాబట్టి నా నోటితో ఉచ్చరించకూడదు. ఏదైనా ఒకవేళ జరగరానిది జరిగితే కంఠసూత్రములో ఉత్తర క్షణంలో పసుపు కొమ్ము కట్టేసుకుంటారు. పసుపు కొమ్ము ప్రత్యామ్నాయం అయిపోతుంది మంగళసూత్రానికి, అంత గొప్పది. అటువంటి పసుపు కొమ్ములతో లెక్క పెట్టి ఇంటికి తేవాలి. అంతేకాని కాగితం మీద కొట్టేసి చింపి అవతల పారేసి వెళ్ళిపోకూడదు. అవి తీసుకెళ్లి దేవుడి గుళ్ళో గుచ్చేయడం అలాంటివి చేసి వెళ్ళకూడదు. అది ప్రదక్షిణ విధానము కానే కాదు. ఇవాళ నేను చాలా దేవాలయాల్లో చూస్తున్నా, అవి అపచారములు. గిర్ర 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 తిరగడం, పెద్ద చప్పుడు చేయడం, అంకెలు ఇలా పెన్నుతో కొడుతూ ఉండడం. నువ్వు ఈ చేతిలో కాగితం, ఈ చేతిలో పెన్ను పట్టుకున్నావు, ఎవరికి నమస్కారం చేస్తావు? ఎలా చేస్తావు ప్రదక్షిణం? ఇవి రెండూ పట్టుకు తిరుగుతున్నావు, నీ లెక్క దేని మీద ఉంది? నీ దృష్టి ఇట్నుంచి ఇటు వస్తే గీత కొట్టాలంతే. ఇప్పుడు నువ్వు నీకు ఎవరి మీద దృష్టి ఉందని ఈశ్వరుడు నిన్ను అనుగ్రహించాలి? నువ్వు ఎలా నమస్కారం చేస్తావు? ఇవి రెండు ఇలా పెట్టి నువ్వు మెల్లగా నడిస్తే, ఇవి రెండు ఊగితే గబగబా నడుస్తావు, ఇలా పెట్టి నడిస్తే మెల్లగా నడుస్తావు. 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, అధిష్టానమైన మనస్సు 11 నీ యందు న్యాసము చేశానని ఇలా పట్టి నడిచి మళ్ళీ ఎదురుగుండా వచ్చినప్పుడల్లా పక్కకి నిలబడి ఇలా నమస్కరించి పసుపు కొమ్ము తీసి పక్కనేశావు, ఈశ్వరుడు సంతోషిస్తాడు. అది ప్రదక్షిణం. అంతేగాని గిరగిర గిరగిర తిరిగి కాగితాల మీద పెన్నతో కొట్టడం ప్రదక్షిణం కానే కాదు. ఈశ్వరాలయమునకు అపచారము. అలా ఎక్కువ చేసిన కొద్దీ ఆ గుడి వైభవం తరిగిపోతుంది. అపచారం ఎక్కువైతే ఏమవుతుందంటే మళ్ళీ కుంభాభిషేకం చేయాల్సి ఉంటుంది. అందుకే కదా కుంభాభిషేకం చేస్తారు. మీకు దేవాలయ వ్యవస్థ యందు విగ్రహము హెడ్ లైట్ లాంటిది, వెనక బ్యాటరీ లాంటిది యంత్రం. తప్పు పనులు చేసే కొద్దీ యంత్రానికి శక్తి తగ్గిపోతుంది. తగ్గిపోతే గుళ్ళో విగ్రహాన్ని తవ్వేసి మళ్ళీ యంత్రం తీయలేరు. అప్పుడు మళ్ళీ పైన శిఖరం నుంచి కుంభాభిషేకం చెయ్యాలి. కుంభం పెట్టి మళ్ళీ ఆ కలశ పెట్టి పెద్ద ఆరాధన చేసి మహాత్ముల్ని తీసుకొచ్చి వాళ్ళ చేతితో కుంభాభిషేకం చేయిస్తే యాంటెనా నుంచి మళ్ళీ శక్తి వచ్చినట్టుగా మళ్ళీ కింద ఉన్నటువంటి చక్రం శక్తిని పొంది మూర్తి వైభవాన్ని పొందుతుంది. అలా పదఘట్టనలు వినపడే ప్రదక్షిణములు చేయరాదు.
కాబట్టి మీరు ప్రదక్షిణం చేస్తే సాధారణంగా మూర్తి ఉన్న చోట అంటే దేవాలయంలో చేస్తాం. ఒక్క హనుమ విషయంలో మాత్రం విచిత్రం ఏమిటో తెలుసా? హనుమ యంత్రమునకు కానీ చాలా కష్టం వచ్చేసింది అనుకుంటే, అథవా మీరు హనుమ అని రాసి చుట్టూ తిరిగినా చాలు. కానీ నియమం మాత్రం నియమం. మీరు ఇలా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ తిరిగితే హనుమకి ప్రదక్షిణం చేసేటప్పుడు ప్రత్యేకించి ఒక శ్లోకం చెప్తూ తిరగాలి అని నియమం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం. ఈ శ్లోకం చెప్తూ తిరగాలి. ఒక్కసారి దేవాలయం చుట్టూ తిరిగేటప్పుడు నువ్వు ఎన్ని మాటలు చెప్పగలవో అన్ని మాటలు చెప్తుండాలి. అథవా ఒకసారి ప్రదక్షిణానికి ఒక్కసారైనా శ్లోకం చెప్పాలి. చెప్పి నమస్కారం చేసి పసుపు కొమ్ము తీసి పక్క డబ్బాలో వెయ్యాలి. అలా ప్రదక్షిణములు చేస్తే హనుమ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని సంతరించుకుంటాడు. హనుమ యొక్క వైభవం ప్రత్యేకించి ఎవరి విషయంలోనో తెలుసా అండి? ఏలినాటి శనితో బాధపడుతున్న వారు శనిగ్రహం సరి అయిన స్థానంలో లేక జాతకంలో వైక్లభ్యములను పొందుతున్న వారికి హనుమ యొక్క ప్రదక్షిణములు వరప్రసాదం. అందుకే సుందరకాండలో 48వ సర్గ హనుమ ఇంద్రజిత్తుల యొక్క పోరాటం వింటే ఏలినాటి శని దోషం ఉపశమిస్తుంది. హనుమ గురించి చెప్పినా హనుమ గురించి విన్నా ఏలినాటి శని దోషం ఉన్న వాళ్ళకు కూడా ఉపశాంతి కలుగుతుంది. హనుమ శనిగ్రహాన్ని ప్రభావం చెయ్యగలరు, ఆయన ఉపశాంతి కల్పించగలరు. అంతటి శక్తివంతుడు మహానుభావుడు. అందుకే హనుమత్ ప్రదక్షిణములు చేసేటప్పుడు కేవలము ఆ శ్లోకాన్ని మాత్రమే ఉచ్చరిస్తూ ఆ శ్లోకమే చెప్తూ ప్రదక్షిణం చేస్తారు. సరే, నేను హనుమత్ వైభవం మీద ఉపన్యాసం చేస్తున్నాను కాబట్టి ఒక విషయం చెప్పి నా ఉపన్యాసాన్ని పూర్తి చేసేస్తాను. రోగము అని ఒకటి ఉంటుంది లోకంలో. ఈ శరీరానికి అనేకమైన ఇబ్బందులు వస్తుంటాయి. కొందరికి మనస్సు ఎందు కూడా విశేషమైన ఉద్వేగములు కలుగుతూ ఉంటాయి. మనసుకి కానీ శరీరానికి కానీ రెండిటికి దేనికి రుగ్మత వచ్చినా తొలగించగలిగిన శక్తి హనుమకు ఉంటుంది. అందుకే మీరు చూడండి, ఏమిటో చాలా భయం వేస్తోందండి, రాత్రి అయ్యేటప్పటికి ఎందుకో చాలా భయం వేస్తుంది అనేవాళ్ళు, ఇలా నాలుగు అడుగులు ఇరా అంటే పిరికితనంతో భయపడిపోయేవాళ్ళు, హనుమ బొట్టు పెట్టుకుంటే చాలు పొంగిపోతారు, ధైర్యం వచ్చేస్తుంది. హనుమ హనుమయే, హనుమ అనుకుని వెడితే చాలు, హనుమ సింధూరాన్ని ధరిస్తే చాలు రక్ష. హనుమ హనుమయే, హనుమ అనుకుని వెడితే చాలు, హనుమ సింధూరాన్ని ధరిస్తే చాలు రక్ష. ప్రత్యేకించి మంగళవారం, ఆయన జన్మించిన వారం శనివారం, శనివారం నాడు హనుమకి పూజ చేసిన, హనుమకి తైలము సింధూరము అలదిన విశేషమైన అనుగ్రహం. కారణం ఏమంటే ఆయన స్థిరవారం శనివారం నాడే ఆయన ఆవిర్భవించారు అవతారం. వైశాఖమాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ మంగళం శ్రీహనుమతే అని. ఆయన వైశాఖ మాసి కృష్ణాయాం, మహాపురుషులందరూ చైత్ర వైశాఖ మాసముల్లోనే పుట్టారు. మధుమాసము మాధవ మాసము అని పేరు. చైత్రమాసంలో రామచంద్రమూర్తి, వైశాఖ శుక్ల పంచమి శంకర భగవత్పాదులు, వైశాఖ మాసంలో దశమి మా స్వామి హనుమ. వైశాఖ మాసి కృష్ణాయాం, కృష్ణపక్షంలో దశమి నాడు, మందవాసరే స్థిరవారం శనివారం నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఆయన జన్మించారు. ప్రత్యేకించి హనుమ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందే జాతకులు ఎవరంటే స్వాతి నక్షత్ర జాతకులు. చాలా తొందరగా ఆయన అనుగ్రహం ఉంటుంది. వాయుతారకం స్వాతి. కాబట్టి అటువంటి హనుమ ఏలినాటి శని దోషాన్ని కూడా పోగొట్టగలరు. శనివారం నాడు చేసేటటువంటి హనుమ పూజ విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మార్గశిర శుక్ల త్రయోదశి హనుమద్ వ్రతం చేస్తారు. ఆ హనుమద్ వ్రతం కేవలము సంవత్సరంలో ఒక్కరోజే, అది కూడా విశేషమైనటువంటి వ్రతం. అటువంటి స్వామి విషయంలో నేను చెప్పడం కాదు, పెద్దలు ఒక మాట చెప్తారు. స్వానుభవంలో చెప్తున్నాను, ఎందరో పెద్దలు ఆ మంత్రాన్ని అనుష్ఠించి ప్రయోజనాల్ని పొందారు. అది నీ భక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఏదైనా చాలా విశేషమైనటువంటి రోగంతో బాధపడుతున్న వాళ్ళు స్వామి హనుమని తలుచుకుని, నేను మీతో చెప్పాను కదా, ఆయన మూర్తి దగ్గర లేకపోతే హనుమ అని తెల్ల కాగితం మీద రాసి దగ్గర పెట్టుకుంటే చాలు, ఆ శ్లోకాన్ని చెప్తే చాలు ఎక్కువ మార్లు. హనుమానంజనాసూనో వాయుపుత్రో మహాబలః అకస్మాతాగతోత్పాతం నాశయాసు నమోస్తుతే. ఈశ్వరా మహానుభావ, ఏమిటో ఇటువంటి రోగం వచ్చింది, రోగం ఉందని నేను అనుకోలేదు, డాక్టర్ గారి దగ్గరికి వెడితే ఇంత రోగం అన్నారు. మహానుభావ నువ్వే తొలగించాలి రోగాన్ని అని ప్రతిరోజు హనుమకి ఎవరు నమస్కారం చేస్తారో అటువంటి వారి విషయంలో తీవ్రమైన వ్యాధులు కూడా లొంగుబాటు పొందుతాయి. లొంగుబాటు పొందుతాయంటే హనుమత్ కటాక్షం చేత దానిని సరిగ్గా పట్టుకుని ఓషధిని ఇవ్వగలిగినటువంటి వైద్యుడు కనపడతాడు. వైద్యో నారాయణో హరిహి. వైద్యుడికి ఆ రోగం గురించి తెలుసుకునే శక్తిని ఆయన ఇస్తారు, మీకటువంటి వైద్యుణ్ణి ఆయన చూపిస్తారు, అథవా దాన్ని తట్టుకునే మనశ్శక్తిని ఇస్తారు, దాని చేత ఉపశాంతి పొందుతారు, రోగము నయమవుతుంది. అటువంటి మహానుభావుని స్వరూపం రోగములను తొలగించగలిగినటువంటి స్వరూపం. అందుకే ఇప్పటికీ నాకు తెలిసి ఎందరో పెద్దలు ఏదైనా దీర్ఘవ్యాధి లాంటి వచ్చాయి అని తెలిస్తే ఉత్తర క్షణం ఆయన్ని ఆ శ్లోకంతో ప్రత్యేకంగా పూజలు చేస్తారు. నాకు తెలిసి ఒక ఆయన ఒకానొకప్పుడు అకస్మాత్తుగా ఆయనకి తెలియదు పాపం, 480 షుగర్ ఉందని తెలిసింది ఆయనకి.
ఆయనకి తెలియదు నాకు షుగర్ ఉందన్న విషయం. ఏదో అనుకోని సంఘటన చేత ఆయన పరీక్ష చేయించుకుంటే 480 షుగర్ ఉంది. ఇలా ఎప్పటి నుంచి ఉందో, నీకున్న మూత్రపిండాలు అవి ఉన్నాయో ఊడిపోయాయో ఎవరికి తెలియని పరీక్షలు చేశారు. మీరు నమ్ముతారా? నేను మీకు యథార్థం చెప్తున్నాను. ఆయన ఈ శ్లోకాన్ని ఉపాసన చేశాడు. మంత్రం అంటారు సంప్రదాయంలో. ఆయన వ్యాధి నయం చేసుకోగలిగాడు. తరువాతి కాలం వ్యాధి నయం చేసుకోవడం అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, డాక్టర్లు అక్కర్లేదని నేను ఎప్పుడూ ప్రతిపాదన చేయను. సరి అయిన వైద్యుణ్ణి తర్వాత చూపించి మళ్ళీ అటువంటి ఉపద్రవాలు రాకుండా మీ జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దగలిగినటువంటి బుద్ధి వైభవాన్ని ఆయన కటాక్షం చేస్తాడు. అంతే. అబ్బా ఇక ఇలా ఉండకండి, ఇలా ఉండండి అంతే, మార్గం తెలిసింది, ఇంకా వ్యాధి రాదు, ఉపశమిస్తుంది. కాబట్టి మహానుభావుడైనటువంటి హనుమ రోగనాశకుడు, శనిగ్రహ ఉపద్రవాన్ని తగ్గించగలిగినటువంటి మహాపురుషుడు. అటువంటి హనుమ, అటువంటి హనుమత్ స్వరూపాన్ని తనతో తీసుకుని వెళ్ళిపోతే ఈ లోకానికంతటికీ కూడా పిలిస్తే పలికే దైవం, లోకానికంతటికీ కూడా మార్గాన్ని చూపించగలిగిన మహాపురుషుడు లేకుండా చేసిన వాడిని అవుతానని రామచంద్ర ప్రభు తనతో తీసుకెళ్లలేదు. ఆయన మన కొరకు ఉంచేశారు హనుమని. అదే మనం పొందినటువంటి గొప్ప వరం. రామనామం, రామకథ, హనుమత్ స్వరూపం, ఇవి మనకి దక్కినటువంటి గొప్ప భాగ్య విశేషం. నేను హనుమద్వైభవాన్ని అంతటినీ చెప్పాను అని మీతో అంటలేదు, కానీ మూడు శబ్దం సత్యానికి ప్రతీక. 3 రోజులలో నేను సాయంకాలం చేసే ప్రసంగాల పరంపరలో నా శక్తి మేరకు, పరమేశ్వరుడు అనుగ్రహించినంత మేరకు, నా చేతనైనంత మీకు చెప్పాను. మీకు తెలియనిది కాదు, మీకు అన్ని తెలుసు, మీరు ప్రాజ్ఞులు. అయినా పాపం ఎక్కడి నుంచో వచ్చాడని మర్యాద కొరకు నా మీద గౌరవం.